అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా 4వ భాగం. రచయిత మహాలక్ష్మి గారు. వైజాగ్ బస్ స్టాప్లో ఆగుతుంది బస్సు. బృంద సంతోషపడుతూ తన బ్యాగ్ తీసుకొని కుడికాలు ముందు పెట్టి బస్సు దిగుతుంది. అడుగుపెట్టిన వెంటనే తన మనసుకి ఎంతో హాయిగా ఏదో పాజిటివ్ ఎనర్జీ తన చుట్టూ ఉన్నట్టుగా అనిపించి వైజాగ్ తనకి కొత్త కాదన్న విషయాన్ని మర్చిపోయి చలాకీగా ఆటో కోసం బయటకు నడుస్తుంది. అలా అలా నడుస్తూ ఎదురుగా ఫోన్లో మాట్లాడుతూ వస్తున్న ఒక అతనికి డాష్ ఇస్తుంది. చూసుకోకుండా తన తప్పు లేకపోయినా సారీ అమ్మా అంటూ 2 రూపాయలు తగ్గించినా నేను ఊరుకునేదే లేదు. ఏదైనా బేరం వస్తుందని ఇప్పుడే బస్ స్టాండ్కి వచ్చాను. బేరం వచ్చిన వెంటనే వచ్చి కలెక్ట్ చేసుకుంటాను, రెడీగా తీసి పెట్టుకో అని ఫోన్లో చెప్పి కాల్ కట్ చేసి 2 BHK for 4000, 2 BHK for 4000 అని అరుస్తూ ఉంటాడు అతను. ఇదేదో మనకి బాగా యూజ్ అయ్యేలా ఉందే అని ఆలోచిస్తూ అంకుల్ అని నవ్వుతూ అతను పిలుస్తుంది బృంద. ఎవరో పిలిచినట్లుగా అనిపించి వెనక్కి తిరుగుతాడు అతను. బృంద హుషారుగా అతని దగ్గరికి వచ్చి అంకుల్ మీరు ఏదో ఫ్లాట్ గురించి మాట్లాడుతున్నారని అయోమయంగా అతన్ని అడుగుతుంది. అతని వైపు చూస్తూ అవునమ్మా, 2 BHK flat ఒకటి ఉంది, నెలకి 4000 రూపాయల రెంట్, నీకేమైనా కావాలా అని అంటాడు అతను నవ్వుతూ బృందా వైపే చూస్తూ. 4000 రూపాయల రెంటా, తక్కువగానే ఉందే, మరి ఫ్లాట్ ఎలా ఉంటుందో ఏమో చూసి ఆ తర్వాత మనం తీసుకుంటే మంచిది అని అనుకుంటూ మనసులో ఆ అంకుల్ కావాలి, ముందు ఫ్లాట్ చూద్దామా అని సంతోషంగా అంటుంది బృంద. సరే పద చూపిస్తానని అంటూ నువ్వు క్యాబ్ బుక్ చేయి, అక్కడికి ఆటోలు రిక్షాలు వెళ్ళవు, ఓన్లీ క్యాబ్స్ అని అంటాడు అతను గర్వంగా. అవునా, మరి అంత రిచ్ ఏరియా అంటున్నారు, రెంట్ చూస్తే చాలా తక్కువగా ఉంది, మీరు నాతో కామెడీ చేయట్లేదు కదా అని అంటుంది అనుమానంగా అతని వైపే చూస్తూ బృంద. అతని వాలకం ఎందుకో తనకి తేడాగా అనిపించడంతో సరే అనుమానం ఉంటే రాకు, మంచి ఫ్లాట్ వేరొకరి సొంతమవుతుంది అంతే కదా అని చెప్పి ఇది టైం వేస్ట్ అనుకుని 2 BHK 4000, 2 BHK 4000 అని మళ్ళీ అరవడం మొదలు పెడతాడు అతను. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టుగా మంచి ఫ్లాట్ ఆఫర్ వదులుకోవడం ఎందుకని అనుకుంటూ okay uncle wait, cab book చేస్తున్నాను, ముందు అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్దాం, ఫ్లాట్ నచ్చితే తీసుకుంటాను అని అంటుంది బృంద నవ్వుతూ అతనికి ఎదురు వచ్చి. ఏమీ వద్దు, నన్ను అనుమానించావుగా, ఏం వద్దులే, నీ దారిన నువ్వు వెళ్ళు, నా దారిన నేను వెళ్తాను అని అంటాడు అతను. బృంద అతని వైపు చూస్తూ అంకుల్ అదేం లేదు, ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అని అంటూ క్యూట్గా అతన్ని బ్రతిమలాడుతుంది బృంద. బృంద క్యూట్ ఫేస్కి అతను మెల్ట్ అయిపోయి సరే పద అని అంటూ ఇద్దరు బయటకు వచ్చి బృంద క్యాబ్ బుక్ చేస్తుంది. 5 నిమిషాల్లో క్యాబ్ అక్కడికి రావడంతో ఇద్దరు ఆ క్యాబ్ ఎక్కి అతను డ్రైవర్కి అడ్రస్ చెప్తాడు. అలాగే సార్ అంటూ మూవ్ చేస్తాడు డ్రైవర్. గంట ప్రయాణం తర్వాత ఒక కాలనీలోకి ఎంటర్ అవుతుంది ఆ క్యాబ్.
అక్కడ పిల్లలు ఆడుకునే జారుడు బల్ల, చిన్న రంగుల రాట్నం, ఇంకా పిల్లలు ఆడుకునే చాలా ఐటమ్స్ ఒకవైపు, పెద్దవాళ్ళు ఆడుకునే వాలీబాల్ కోర్ట్, షటిల్ కోర్ట్ మరోవైపు, అపార్ట్మెంట్స్ మధ్యలో స్విమ్మింగ్ పూల్, అక్కడక్కడ అందమైన మొక్కలు, ప్రహరీ గోడ కానుకొని గులాబీ, బంతి, చామంతి ఇలా రకరకాల రంగుల మొక్కలు అందంగా, మనోహరంగా, అద్భుతంగా ఉంది. అవన్నీ చూస్తూ ఫ్లాట్ ఎలా ఉన్నా ఇక్కడే చేరిపోవాలని మనసులో స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది బృంద. అక్కడి వాతావరణం తనకి అనుకూలంగా ఉండడంతో కార్ దిగి క్యాబ్ డ్రైవర్ని పంపించేసి అపార్ట్మెంట్ ఎదురుగా నిల్చొని పైకి చూస్తుంది బృంద. బృందావనం అపార్ట్మెంట్స్ అని అందంగా రాసి ఉంది అక్కడ. అలానే చూస్తున్నావేంటమ్మా, పద, థర్డ్ ఫ్లోర్లో నీ ఫ్లాట్ అని చెప్పి నవ్వుతూ అతను కూడా లోపలికి వెళ్ళి లిఫ్ట్ ఎక్కుతాడు. బృందావనం ఆ కన్నయ్య మాయాలీలలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ నేను ఇక నుంచి కన్నయ్యతోనే ఉండాలన్నమాట అని నవ్వుతూ కుడికాలు పెట్టి ఆ లిఫ్ట్లోకి అడుగు పెడుతుంది బృంద. ఫ్లాట్ రాగానే అతను డోర్ ఓపెన్ చేయకుండా ఇదిగో అమ్మకి నువ్వే ఓపెన్ చేయని కీ బృంద చేతికిస్తాడు నవ్వుతూ. బృంద సంతోషంగా కీ తీసుకుని thank you uncle అని ఎగ్జైట్ అవుతూ లాక్ తీసి డోర్ ఓపెన్ చేసి కుడికాలు లోపల పెట్టి సంతోషంగా చుట్టూ చూస్తుంది. 2 బెడ్రూమ్స్, హాల్కి కిచెన్కి మధ్యలో సింపుల్గా 4 అడుగుల ఎత్తులో ఉన్న గోడ, దాని మీద ఒకవైపు మిక్సీ, మరో పక్క రైస్ కుక్కర్, మధ్యలో ఖాళీ హాల్లో నలుగురు వస్తే కూర్చోడానికి సోఫా సెట్. అంతా తనకు నచ్చినట్టుగా ఫ్లాట్ ఉండడంతో కళ్ళు చెదిరిపోతాయి బృందకి. ఏమ్మా ఫ్లాట్ నచ్చిందా అని నవ్వుతూ అంటాడు అతను. బృంద సంతోషం చూసి నచ్చిందని కన్ఫర్మ్ చేసుకుంటూ చాలా చాలా బాగుంది అంకుల్ అంటూ లగేజ్ అక్కడే వదిలేసి గిరిగిరా తిరుగుతూ ఏదో గుర్తొచ్చిందానిలాగా ఇంత మంచి ఫ్లాట్ మరి 4,000కి ఎలా వస్తుందని అంటుంది బృంద అనుమానంగా అతని వైపే చూస్తూ. అంటే అది ఈ ఫ్లాట్ ఓనర్స్ అమెరికా వెళ్తూ దీని బాధ్యత నాకు అప్పగించారు. యాక్చువల్గా అయితే అమ్మమని చెప్పారు నాకు, కానీ అమ్మడానికి ఎవరూ కూడా రావడం లేదు కొనుక్కోవడానికి, ఖాళీగా ఉంటే ఏమొస్తుందని, అందుకే నాకు ఖర్చులకైనా వస్తాయి కదా అని తక్కువ రేటుకే రెంట్కి ఇస్తున్నాను. ఇందులో నువ్వు ఒక్కదానివే కాదు కదా, 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఇందులో నువ్వు చేర్చుకోవచ్చు, వాళ్ళకు కూడా 4,000కే ఇస్తాను, ఇలా అయినా ఎంతో కొంత వెనకేసుకుందామని అంటాడు అతను మొహమాట పడుతూ. మీరు చెప్పింది కూడా కన్విన్సింగ్గానే ఉందనుకుంటూ అగ్రిమెంట్ పేపర్ ఇవ్వండి సైన్ చేస్తానని అంటుంది బృంద. ఆయన చాలా మంచి మనిషిలా ఉన్నాడని అనుమానం పెట్టుకోకుండా అలాగేనమ్మా అని అంటూ తన బ్యాగ్లో ఉన్న కొన్ని పేపర్స్ తీసి బృందా చేతికి ఇస్తాడు అతను. బృంద అవి తీసుకొని ఓన్లీ ఫస్ట్ పేపర్ మాత్రమే చదివి వాటి మీద సైన్ చేసి నవ్వుతూ అతనికి ఇచ్చి తన బ్యాగ్లో జయంతి పెట్టిన మనీలోంచి 20,000 తీసి ఫస్ట్ రూల్ ప్రకారం 5 మంత్స్ రెంట్ అతని చేతిలో పెడుతుంది. Thanks అమ్మా, ఫ్లాట్ని ఫ్లాట్లో ఏమైనా చేసుకోవచ్చు, కానీ రెంట్ మాత్రం టైంకి ఇవ్వాలి, నా దగ్గర అదొక్కటి మాత్రమే రూల్ బ్రేక్ చేయకుండా ఉంటే చాలు అంటూ నా నెంబర్ని నోట్ చేసుకో, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి, ఇలా వాలిపోతా అని చెప్పి బృందకి తన నెంబర్ని ఇచ్చి మనీ వచ్చినందుకు సంతోషంగా వెళ్ళిపోతాడు అతను. అక్కడి నుంచి రావడంతోనే ఒక పెద్ద పని అయిపోయిందని తెగ సంతోషపడిపోతూ సంబరంగా తన లగేజ్ని ఒక రూమ్లో పెట్టేసి బాల్కనీ నుంచి వ్యూ చూస్తూ ఉంటుంది. బెడ్రూమ్స్లో కూడా అన్ని వస్తువుల్ని గమనించి సంతోషంగా వెంకట్కి ఫోన్ చేసి జయంతి, కనకదుర్గమ్మ, వెంకట్లతో తన సంతోషాన్నంతా కూడా పంచుకొని హ్యాపీగా ఫ్రెష్ అయ్యి కిచెన్లో అన్నీ ఉండడంతో స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకుంటుంది బృంద. రిషి వల్లభులు గుడిలో కార్యక్రమాన్ని ముగించి ఇంటికి వస్తారు. నిర్మల రిషి చెప్పినట్టుగా అన్నీ ప్రిపేర్ చేస్తుంది. నిర్మల చెప్పిన ధైర్యంతో అప్పుడప్పుడు మేనేజర్కి కాల్ ట్రై చేస్తూ రిషి తను అనుకున్నంత రూడ్గా బిహేవ్ చేయడలే అని తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ ఉంటాడు. వల్లభ బాగున్నావా అని నవ్వుతూ పలకరిస్తుంది నిర్మల. కోటేశ్వరరావు భయపడుతున్న విషయాన్ని వల్లభ ద్వారా కూల్ చేద్దామని ఫైన్ ఆంటీ అని నవ్వుతూ అంటూ ఇప్పుడు ఇంటికి ఎందుకు తీసుకొచ్చావురా అని అయోమయంగా అంటాడు వల్లభ. తనకి రిషి ఏం చెప్పకపోవడంతో ముందు తిందాం పదా, ఆ తర్వాత చెప్తాను నీకు అంటూ డైనింగ్ టేబుల్ వైపు నడుస్తాడు రిషి. తింటూ మాట్లాడుకోవచ్చని. సరే అంటూ ఏం ఫిట్టింగ్ పెట్టాడు అని అనుమానంగానే రిషి వెనకే డైనింగ్ టేబుల్ వైపు నడుస్తాడు వల్లభ. రిషికి వల్లభకి వడ్డించి వాళ్ళ దగ్గరే కూర్చుంటుంది నిర్మల. కోటేశ్వరరావు కూడా వల్లభతో మాట్లాడదామని వస్తాడు. రైట్ టైం కోసం సోఫాలో కూర్చొని ఎదురు చూస్తూ ఉన్నాడు రిషి తింటూ. ఈవినింగ్ మనం వైజాగ్ బయలుదేరుతున్నాం, ఇప్పుడు తిని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఆ తర్వాత ఇద్దరం కలిసి మీ ఇంటికి వెళ్దాం, అక్కడ నీ లగేజ్ని ప్యాక్ చేసుకుని ఇద్దరం ఈవినింగ్కి రైల్వే స్టేషన్కి చేరుకుంటాం అంతే కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం లైట్గా తిని హ్యాండ్ వాష్ చేసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు రిషి. అది చెప్పడమే ఎక్కువ అని రిషి మాటలకి షాక్తో తినకుండా రిషి వైపే కళ్ళార్పకుండా చూస్తుంటాడు వల్లభ. ఇంత ఫాస్ట్గా ప్రయాణం ఏంటా అని ఈ మూమెంట్ కోసం ఎదురు చూస్తున్న నిర్మల కోటేశ్వరరావు వెళ్తున్న రిషి వైపే చూస్తూ ఉన్న వల్లభని కదిపి, రేయ్ వాడిని చూసించాలి కానీ కొంచెం ఈ లోకంలోకి వస్తావా, నీతో మాట్లాడాలని కంగారుగా అంటాడు కోటేశ్వరరావు. వల్లభ దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చొని అంటూ షాక్ నుంచి తేరుకుని రిలాక్స్ అయ్యి, చెప్పండి అంకుల్, అసలు వీడు ఏం ఆలోచిస్తున్నాడో మీకేమైనా తెలుసా అని కన్ఫ్యూజింగ్గా అంటాడు వల్లభ. రిషి ఎప్పుడు ఎలా ఉంటాడు అని, వాడు ఏం చేస్తున్నాడు అని వాడికి క్లారిటీ ఉందిరా, కానీ వీడిప్పుడు వైజాగే వెళ్తే నా బిజినెస్ ఎత్తుపోతుందో అని నాకు అర్థం కావట్లేదని దీనంగా వల్లభతో అంటాడు కోటేశ్వరరావు. వల్లభ వైపు చూస్తూ, అయ్యో ఏమైంది అంకుల్, అలా అంటున్నారేంటి మీరు, అక్కడ ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు వల్లభ అనుమానంగా. రిషి వెళ్తే అక్కడ ప్రాబ్లమే క్రియేట్ అవుతుంది, నా బిజినెస్ ఎటుపోవడం ఏంటో అని ఆలోచిస్తూ ఆ మేనేజర్ వెధవ కాల్ కనెక్ట్ అవ్వడం లేదు, రిషి వస్తున్న విషయం తెలియక అక్కడ వాడు ఎలాంటి వెధవ వేషాలు వేస్తాడని భయంగా ఉందిరా అని అంటాడు కోటేశ్వరరావు ఏడు ముఖం పెట్టుకొని. ఆయన మొహం చూసి అబ్బా అంత వద్దులేండి అంటూ వల్లభ, వాడి కోపం నీకు తెలుసు కదా, అక్కడికి వెళ్ళాక నువ్వే వాడిని చూసుకోవాలి సరేనా అని అంటుంది నిర్మల. అక్కడికి వెళ్ళాక సీన్ తనకే అర్థమవుతుందని. అలాగే ఆంటీ, ఇది మీరు ఇంతలా చెప్పాలా, రిషి గురించి నాకు వదిలేయండి, ఆ మేనేజర్ సంగతి కూడా నేను చూసుకుంటాను, don't worry అని నవ్వుతూ అంటాడు వల్లభ. వీళ్ళ భయానికి ఒక క్లారిటీ వచ్చి వల్లభ మాటలకు ధైర్యం వచ్చి కాస్త నిదానిస్తారు కోటేశ్వరరావు నిర్మల. ఇలా వీళ్ళు మాటల్లో ఉండగానే రిషి రెడీ అయిపోయి తన బ్యాగ్ తెచ్చుకుంటాడు. వల్లభ కూడా తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని నిర్మల కోటేశ్వరరావు దగ్గర సెలవు తీసుకొని బయలుదేరుతారు ఇద్దరు. అలా వల్లభ వాళ్ళ ఇంటికి వెళ్ళి తను కూడా రెడీ అయ్యి బ్యాగ్ తీసుకొని ఇద్దరూ కలిసి ఈవినింగ్కి రైల్వే స్టేషన్కి బయలుదేరతారు. ట్రైన్కి ఇంకా అరగంట టైం ఉంది అనగా రాకేష్ సూరజ్లను ఫోన్ చేస్తాడు రిషి. మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏంటో, ఒకసారి వాళ్ళని వెళ్ళే ముందు చూస్తే బాగుంటుందని. కానీ ఇద్దరు కూడా కాల్ని లిఫ్ట్ చేయరు. రిషి ఆలోచన అర్థమై పర్లేదు అన్నట్టుగా బాధగా రిషి భుజం మీద చేయి వేస్తాడు వల్లభ. వెళ్ళే ముందు ఒకసారి చూసి వెళ్తే బాగుంటుంది కదా అని పైకి అంటూ రాకేష్ సూరజ్ ఒకసారి కనిపించండిరా అని మనసులో అనుకుంటూ కళ్ళు మూసుకున్నాడు రిషి. రే టైం అవుతుంది పదా అని అంటాడు వల్లభ. వాళ్ళు రిషికి ముఖం చూపించుకోలేక రాలేకపోతున్నారని, మళ్ళీ ఎప్పుడు మీట్ అవుతామో ఏమో, ఒక్కసారి కనిపిస్తే బాగుండని బాధగా అంటూ రాకేష్ సూరజ్లు కనిపిస్తారేమో అని ఆశతో చుట్టూ చూస్తాడు రిషి. నీ ఇష్టం అని నిట్టూరుస్తూ తను ట్రైన్ ఎక్కి లగేజ్ సీట్లో పెట్టి కంగారుగా బయటకు వచ్చి, రే రిషి మన సీట్ వాడెవడో కబ్జా చేశాడురా, లేవమంటే లేవడం లేదు, ఒకసారి నువ్వు వచ్చి వాళ్ళ పని చూడు అని కోపంగా అంటాడు వల్లభ. రిషి చేతిని పట్టుకుని ట్రైన్ లోపలికి లాగుతూ, నీ అబ్బా కొంచెం సేపు వెయిట్ చేయి అని చిరాగ్గా అంటూ చుట్టూ చూస్తూ ఉంటాడు రిషి. వాళ్ళ పని ట్రైన్ మూవ్ అయ్యాక కూడా చూసుకోవచ్చులే అని. అంతేరా, నువ్వు అడగగానే నీకోసం నేను వచ్చాను కదా, అంత చులకనైపోయాను నీకు నేనంటే. అదే వాళ్ళు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు, అయినా కూడా వాళ్ళ మీద నీకు ప్రేమ పొంగిపోతుంది అంతే కదరా, పోరా నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నానని అంటూ తన లగేజ్ తీసుకొని ట్రైన్ని దిగబోతాడు వల్లభ. అలక పాన్పుకు ఎక్కిన వల్లభని ఏం చేయబోతున్నాడు అర్థమయ్యి, అంత పని చేయకురోయ్, నా లవ్కి నువ్వు చాలా ఇంపార్టెంట్ అని అంటూ ఇంకా ఎంతసేపు ఎదురు చూసినా వాళ్ళు వచ్చారా లేరని పద, మన కంఫర్ట్ ఉండాలని ఆల్రెడీ ఏసీ కంపార్ట్మెంట్ బుక్ చేసుకొని ఉంటే మధ్యలో ఎవడో వస్తే ఊరుకుంటావా ఏంటి, వాడి బెండు తీసి నీకు బెల్ట్ కుట్టిస్తా పద అంటూ వల్లభ భుజం మీద చేయి వేసి ట్రైన్ ఎక్కుతాడు రిషి కోపంగా. అప్పుడే అనౌన్స్మెంట్ వచ్చి ట్రైన్ మూవ్ అవుతుంది. బెల్ట్ ఒక్కటే కాదురా, షూస్ కూడా కుట్టించాలి, నా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేశాడు ఆ రూక్ అని కోపంగా అంటాడు వల్లభ కోపంతో గట్టిగా పిడికిలి బిగిస్తూ. కావాలంటే వాడు బ్లడ్ కూడా తీసిస్తాను, గ్లాస్లో పోసుకొని జ్యూస్ తాగినట్టు తాగు, అప్పుడు నువ్వు ఇంకా హ్యాపీ ఫీల్ అవుతావు అంటూ తన సీట్లో కూర్చున్న వాళ్ళని చూసి షాక్ అవుతాడు రిషి. వల్లభ రిషి ఫేస్ చూసి నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటమ్మా మా బ్లడ్ తీసి జ్యూస్లో తాగుతావా అని అంటాడు రాకేష్. లేచి షర్ట్ ఫోల్డ్ చేస్తూ రాకేష్ మాటలకి షాక్ నుంచి తేరుకొని వద్దురా మామ అని నవ్వుతూ అంటాడు రిషి. రాకేష్కి వేలు చూపిస్తూ, ఏంట్రా వద్దు, మన బ్యాచ్లో మీరు లేకుంటే ఇక్కడ మేమెలా ఉండగలం అనుకుంటున్నావురా, మీకంటే బోడి గర్ల్ ఫ్రెండ్స్ గొప్ప మాకు, దానికి కావాల్సింది ఎంజాయ్మెంట్, మనకి కావాల్సింది నీ ఫ్రెండ్షిప్, మరి చెత్తమొహం దానికోసం నేను నిన్ను అలా ఎలా వదిలేస్తానని అనుకున్నావురా అని అంటాడు ఆమెతోటి. నీ కంటికి అంత వెధవలుగా కనిపిస్తున్నావారా అని అంటాడు సూరజ్ కోపంగా రిషి కాలర్ పట్టుకుని. వీళ్ళ ప్రేమకి నవ్వుతూ వాళ్ళని ఒక్కసారిగా గట్టిగా హగ్ చేసుకొని కంట్ల నుంచి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటాడు రిషి. మనం రచ్చ చేయాలరా, ఇలా ఉండకూడదు, మొదలెట్టండి మొదలెట్టండి అని నవ్వుతూ అంటాడు వల్లభ. కళ్ళ నీళ్ళతో వాళ్ళ వైపు చూస్తూ, మీరు మర్చిపోయి ఉంటారని మన బ్రాండ్ నేనే తెచ్చానని ఎగ్జైట్ అవుతూ తన బ్యాగ్లో ఉన్న వైన్ బాటిల్ తీస్తాడు రాకేష్. రే ఈ టైంలో మొదలు పెడితే దొరికిపోతాంరా, కాస్త ఆగు అని అంటాడు రిషి. ఎవరైనా చూస్తారేమో అని అతని చుట్టూ చెయ్యేస్తూ, హిహి అంతా సెట్ చేసిన వాళ్ళం, అది మాత్రం సెట్ చేయలేమా, అది మాత్రం వదిలిపెడతామా, అది కూడా రెడీ మామా అంటూ 4 థమ్స్అప్ బాటిల్ తీసి చూపిస్తాడు సూరజ్ నవ్వుతూ. అబ్బో అన్నీ రెడీగా పెట్టుకునే ఉన్నారుగా, ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం పదండి అంటూ నలుగురు సీట్స్లో కూర్చొని వైన్ థమ్స్అప్ బాటిల్స్లోకి పోసి ఎవరికి డౌట్ రాకుండా జర్నీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బృందా చెప్పిన విషయాలకే మురిసిపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు వెంకట్, కనకదుర్గమ్మ, జయంతి. అప్పుడే సీరియస్గా రాఘవ ఇంట్లోకి రావడం చూసి వాళ్ళంతా కూడా ఒక్కసారిగా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోతారు ఆ ముగ్గురు. రాఘవ వాళ్ళ ఓవరాక్షన్ చూసి ఏంటి అని అంటాడు ముగ్గురు వైపే సీరియస్గా చూస్తూ. అది బృంద వైజాగ్లో మంచి ఫ్లాట్ తీసుకుందంట, అది కూడా చాలా తక్కువ రేటుకే, ఫ్లాట్కి కూడా మన ఇల్లులా చాలా విశాలంగా ఉందంటని నవ్వుతూ అంటుంది జయంతి. భయం భయంగా రాఘవ వైపు చూస్తూ, అయితే ఏంటి, ముందు వెళ్ళి స్నానానికి వేడి నీళ్ళు పెట్టు, వెళ్ళిపోయిన దరిద్రంతో కాస్త మాటలు తగ్గించి ఇక్కడ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించు అని కోపంగా అంటాడు. రూమ్లోకి వెళ్తాడు రాఘవ. రాఘవ మాటల కోపం వచ్చి, అబ్బా ఏంటమ్మా ఈ గోల, ఈయన కోపానికి భయపడే ఇంకో 4 రోజులు ఉండాల్సిన అక్క కూడా ఉండకుండానే వెళ్ళిపోయింది, ఎప్పుడు చూడు అక్కను తిడుతూనే ఉంటాడు తప్ప ఆ కోపానికి గల కారణం ఏంటో చెప్పడే అని చిరాగ్గా అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు వెంకట్ కూడా. అక్కడ ఉండలేక ఇది ఎప్పుడు ఉండేదేలే అని అనుకుంటూ జయంతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళి రాఘవకి వేడి నీళ్ళు పెట్టి నేను కాఫీ పెడతాను అని విసురుగా అంటూ కిచెన్లోకి వెళ్తుంది కనకదుర్గమ్మ. ఉప్చ్, ఈయన గారు ఉన్నప్పుడు బృందా గురించి ఇంట్లో ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదేమో అని బాధగా తన మనసులో అనుకుంటూ ఉంటుంది జయంతి. బృందా గురించి ఆలోచిస్తూ జయంతి ఇంకా ఎంతసేపు అని రాఘవ పిలుపుతో ఆలోచన నుంచి తేరుకొని, ఆ వస్తున్నానండి అని అంటూ పరుగున రాఘవ దగ్గరికి వెళ్తుంది జయంతి. బృంద సాయంత్రం వరకు హాయిగా బజ్జుని ఇంట్లో ఉన్నవి కాకుండా లేనివి తెచ్చుకొని హ్యాపీగా వండుకొని ఫ్రెష్ అయ్యి, అవును నేను ఇక్కడికి వచ్చిందే రూమ్ చూసుకోవడానికి కదా, కనీసం 4-5 రోజులు పడుతుందని ముందే వచ్చేసాను, కానీ ఈజీగా దొరికేసింది, ఇక మండే నుంచన్న ఆఫీస్కి వెళ్తే సరిపోతుంది కదా అని తింటూ ఆలోచిస్తుంది. రిషి, వల్లభ, రాకేష్, సూరజ్లు తమ లగేజ్ తీసుకుని రైల్వే స్టేషన్ బయటకు వస్తారు. రే మామ, ఇప్పుడు నేను మీతో పాటే మా గెస్ట్ హౌస్కి వస్తే నా ఏంజల్కి తెలిసిపోతుంది, అది నాకు ఇష్టం లేదు, నా గురించి మనకు తెలిసే అవకాశం నేను దానికి ఇవ్వాలనుకోవడం లేదు, సో నేనేదో ఒక ఫ్యామిలీస్ ఉండే ఫ్లాట్ రెంట్కి తీసుకుని ఉంటాను, మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళిపోండి అని నవ్వుతూ అంటాడు రిషి. రైల్వే స్టేషన్ దగ్గర రెడీగా తన కోసం ఉన్న కార్ని చూపిస్తూ, నువ్వు చెప్పింది కూడా నిజమేరా, కానీ నువ్వు ఒక్కడివే ఎలా ఉంటావు, I mean cooking, cleaning extra అని అయోమయంగా అంటాడు రాకేష్. రిషికి అవన్నీ రావు కదా అని మీకు తర్వాత చేసిన మెయిడ్ నాకు చేస్తుందిలే కానీ దానికోసం నువ్వు ఎక్కువగా ఆలోచించుకొని కాలర్ ఎగరేస్తూ అంటాడు రిషి కళ్ళెగరేస్తూ. అలా అయితే ఓకే అని సూరజ్ అంటున్నప్పుడే నాకు తెలిసిన బ్రోకర్ ఒకడు ఉన్నారా, వాడికి ఫోన్ చేస్తాను ఆగు అంటూ ఎవరికో ఫోన్ చేస్తాడు వల్లభ. హలో చెప్పండి బాబు, చాలా రోజుల తర్వాత ఫోన్ చేస్తున్నారు, ఏమైనా పని పడిందా అని అంటాడు అతను ఎంతో వినయంగా. అవును అంకుల్, నా ఫ్రెండ్ ఒకడు వైజాగ్ వచ్చాడు, కానీ అక్కడ స్టే ఎక్కడ చేయాలో తెలియక వాడికి అర్థం కావడం లేదు, మీకు తెలిసిన ఫ్లాట్ ఏమైనా ఉందా అని అంటాడు వల్లభ. ఇలా చెప్తున్నావేంటి అన్నట్టుగా ఫ్రెండ్స్ అయోమయంగా చూస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళకి ఇలాగే చెప్పాలని కళ్ళతో సైగ చేశాడు అతను. బాగా ఆలోచించి, ఆ బాబు మీ అదృష్టమేమో కానీ ఒక్కటే ఉంది, మీ ఫ్రెండ్ని మురారి స్ట్రీట్ బృందావనం అపార్ట్మెంట్కి రమ్మని చెప్పండి, నేను వేరే చోట ఉన్నాను, ఇప్పుడే ఆ ఫ్లాట్ దగ్గరికి బయలుదేరుతున్నాను అంటాడు. Okay uncle, thank you, railway స్టేషన్లో ఉన్నాడు, వెంటనే బయలుదేరమని చెప్తానని చెప్పి కాల్ కట్ చేసి అతను చెప్పిన విషయాన్నే తన ఫ్రెండ్స్కి కూడా చెప్తాడు వల్లభ. ఇంకేం మురారి స్ట్రీట్ అంటే మనం అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఇంకా నీకు ఇబ్బంది ఏమి ఉండదు, నేను మ్యాచెస్ చేసుకుంటాలే కానీ మీరు హ్యాపీగా వెళ్ళండి అని వాళ్ళకి నవ్వుతూ ధైర్యం చెప్పి వాళ్ళని పంపించేస్తాడు రిషి అక్కడి నుంచి. వాళ్ళు అలా వెళ్ళగానే ఇలా క్యాబ్ బుక్ చేసుకొని ఆ అపార్ట్మెంట్ దగ్గరికే వస్తాడు. అప్పుడే వచ్చిన బ్రోకర్ చేతిలో ఒక బ్యాగ్ తగిలించుకొని హీరో రేంజ్లో ఉన్న రిషిని చూసి, బాబు వల్లభ్ బాబు చెప్పింది మీ గురించేనా అని అంటాడు కన్ఫర్మేషన్ కోసం. ఆ అంకుల్, వల్లభ్ చెప్పింది నా గురించే, ఫ్లాట్ ఉందన్నారు ఇక్కడేనా అని అంటాడు రిషి. 5 ఫ్లోర్స్ ఉన్న బృందావనం అపార్ట్మెంట్స్కి చూస్తూ, ఆ బాబు 3rd floor, పదండి చూద్దాం అంటూ లిఫ్ట్ దగ్గరికి నడుస్తాడు అతను. ఎన్విరాన్మెంట్ బాగుంది, ఫ్లాట్ కూడా ఈ రోజులో ఉంటే సూపర్ ఉంటుందని నవ్వుతూ మనసులో అనుకుంటూ అతను వెనక లిఫ్ట్ ఎక్కుతాడు రిషి. మీకు ముందే చెప్తున్నా బాబు, వల్లభ్ బాబు చెప్పాడు కాబట్టే మొదటిసారి బ్యాచిలర్కి ఫ్యామిలీస్ ఉండే ఏరియాలో రెంట్కి ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాను, కాబట్టి మీ వల్ల ఎవరు డిస్టర్బ్ అవ్వకూడదు, అలాగే రెంట్ టైంకి ఇవ్వాలి 20,000. మీరు మీ ఫ్లాట్లో ఎలా ఉన్నా ఎవరు అడగరు, కానీ అమ్మాయిలను ఫ్లాట్కి తెచ్చుకోవడం మాత్రం ఉండకూడదు, అలాంటివి ఏమైనా ఉంటే దయచేసి ఇప్పుడే వెళ్ళిపోండి అని హెచ్చరిస్తున్నట్లుగా అంటాడు అతను. ఫ్లాట్స్లో ఉండే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండకూడదని ఒకప్పటి రిషి అయితే గేట్ వరకు కూడా రానిచ్చేలాగా లేడుగా అని మనసులో అనుకుంటూ, అలాంటి గలీజ్ అలవాట్లు లేవు కానీ అప్పుడప్పుడు మందు తాగొచ్చా అని అంటాడు రిషి అతని వైపే చూస్తూ కళ్ళెగరేస్తూ. తాగొచ్చు కానీ తాగితే ఫ్లాట్ నుంచి బయటికి రాకూడదు అని అతను అనడం. రిషిని 304కి తీసుకువెళ్తాడు అతను. తన ఫ్లాట్కి ఎదురుగా ఉన్న 301 ముందు బృందా చెప్పులు చూసి, అంకుల్ నాకు ఈ ఫ్లాట్ ఓకే అని సంతోషంతో గట్టిగా అరుస్తాడు రిషి. అలాగే అబ్బాయి, అంత గట్టిగా అరవకు, నా కమిషన్ నాకు ఇవ్వు, రూమ్ ఇదే, నువ్వు చూసుకుంటావు కాబట్టి నేను ఇంక వెళ్ళిపోతానని అంటాడు అతను. అదో రకంగా ఫేస్ పెట్టి రిషి వైపే చూస్తూ, ఓకే అంకుల్ ఇప్పుడే ఇస్తానంటూ ₹1,00,000 అతని చేతిలో పెట్టి రూమ్కి తీసుకుంటాడు రిషి. హుషారుగా ఈరోజు నా పంట పండిందిగా అని సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
బ్రోకర్ ఆ డబ్బు కట్టని అటు ఇటు తిప్పుతూ, నీకోసం నేను కష్టపడినందుకు నిన్ను త్వరగానే కనిపెట్టగలిగాను. కాలేజీలో అంటే పక్క వాళ్ళతో ఏ పని లేదు, ఉండదు. కానీ ఆఫీస్లో ప్రతి ఒక్కరితో పని ఖచ్చితంగా ఉంటుంది. ఆఫీస్లో చూసుకుందామని నవ్వుతూ 301 ఫ్లాట్ వైపే చూస్తూ మనసులో అనుకుంటాడు. లాక్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వల్లభకి ఫోన్ చేసి బృందా కోసం వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళకు పురమాయించి బృందా తన ఎదురుగానే ఉండేసరికి సంతోషంతో కడుపు నిండిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాడు రిషి. వల్లభ నవ్వుకుంటూ రిషి చెప్పిన విషయం రాకేష్ సూరజ్లకి చెప్తాడు వల్లభ. వల్లభ చెప్పింది విని వాళ్ళకి నవ్వాలో అతని మీద జాలిపడాలో కూడా తెలియదు. కథ ఇంకా కొనసాగుతుంది. మరి ఇప్పటికైనా బృంద తన ఎదురు ఫ్లాట్లోనే అలాగే ఆఫీస్లో తన పక్కనే ఉద్యోగం కుదుర్చుకున్న రిషిని చూస్తుందా? మరి రిషి ప్రేమని ఆమె అర్థం చేసుకుంటుందా లేదా? మరో పక్క అసలు బృందని ఎందుకు వాళ్ళ నాన్న దగ్గరికి రానివ్వడం లేదు? మరి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.